కొజ్జాలని వచ్చింది అన్నాడు మగుడు.
ఉమ్.
కొజ్జాలని వచ్చిందని ఎవరన్నా కొజ్జాలని అంటున్నావు అని అన్నా. ఆ మాట అంటే చేసింది.
ఉమ్.
నేను నా మా ఇంటి పక్కనే దగ్గర ఇంటికి పోయినా వచ్చినాను. అందులో టీవీ సార్ వచ్చినాడు. వచ్చినా రా రే రా, నేను రానన్నాడు నా కొడుకు.
ఉమ్.
నేను పిలుచుకొని వస్తా సార్, సార్ని పిలుచుకొని మా అమ్మ పిలుచుకొని పోతానే లోపల వా మేడం ఉందన్నాడు. పోతానే ఇంతలా బెల్ట్ తీసుకున్నాడు, కట్ట తీసుకుని వాంత కొట్టేసాడు. వేసిన వారు వేసినాడు. పరిగెత్తినాము, వీడికి ఆడికి పరిగెత్తానే ఉన్నాం. కొడతా అంటే పరిగెత్తాను.
అవును.
నా కొడుకుని రూమ్లో వేసి కుసమేస్తున్నాడు ఎస్ఐ.
ఉమ్.
మళ్ళా ఎస్ఐ మా కొడుకుని కొట్టేసిన తర్వాత పడిపోయినాడు తిరగలేకనా. నా వచ్చి మళ్ళీ వీళ్ళు వచ్చి ఇద్దరు పట్టుకొని కొట్టినాడు.
ఇక్కడ కేసు రాసినారమ్మా? వీటికి వీటికి రాసినారా?
కంప్లైంట్ ఇచ్చినాం సార్.
ఎవరు రాసినారు? వాళ్ళే వచ్చినారా? బై ఇక్కడ వాళ్ళు వచ్చినారా?
మనమే ఇచ్చినాం, డిఎస్పీ.
ఆ, అట్ట కాదన్నా, ఇక్కడ మనం అడ్మిట్ అయినట్టు కేసు రాసినారు.
ఇంకా కేసు ఇంకా రాయలే.
కేసు రాస్తారు. కేసు రాస్తారు.
సిఐకి సిఐ వచ్చి మేనేజరు, అక్కడ ఇన్ఛార్జ్ అతను.
ఉమ్. ఉమ్.
సి ఎక్కడ ఉంటాడు? ఇక్కడే ఉంటాడా?
ఇక్కడే ఉంటాడు, ఇక్కడే ఉంటాడు.
కదిరే.
ముందు సిఐ దగ్గర
ఉమ్.
ఈ పిల్లడే సార్ మామని పిలుచుకోండేది.
అక్కడ
ఉమ్.
ఈ పిల్లోడు మా పిల్లోడు బావ
ఇన్ఛార్జ్.
ఉమ్.
ఈ పిల్లడే సార్.
మామ
మాకైతే న్యాయం చేయాలి సార్. కాలు చేతులు ఇరిగినాయి మాకు. ఒళ్ళు మీద చీర కూడా లేదు సార్. ఊరు పాడోతో పట్టుకుని కొట్టినాడు సార్ ఎస్ఐ సార్. ములాజు లేకుండా కొట్టినాడు సార్. ఏం సార్ ఇట్లా కొడుతున్నావు ములాజు లేకనంటే?
కాదన్నా, ఇంత దారుణంగా జరిగితే మనం ఇక్కడ కూర్చొని మాట్లాడితే బాగుంటుంది? మీరే ఆలోచించండి.
నేను ఎస్పీ దాకా పోయినాం కదా, ఎస్పీ దాకా పోయినాము, పై వాళ్ళందరూ పోయినాం.
ఆ, పోయినా కాదన్నా, ఎస్పీకి కంప్లైంట్ ఇచ్చినాం, బాగానే ఉంది. స్టేషన్ ముందర కూర్చుంటే గంట దిగుతుంది కదా పంచాయతీ అంతా, గంటే.
పది నిమి గంట
అంతనే పదిన ఎమ్మెల్యే కూడా వచ్చినాడు.
ఆ.
మీ ఏం నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం నేను కూడా అన్నాను.
ఉమ్.
మీరు ఏం చెప్తే అది మీరు చేస్తాను.
మీరు ఏం చెప్తే దాన్ని నేను కూడా అన్నాను.
ఇప్పుడు మనం ఎందుకు అట్లా చే- ఆడ కూర్చోవాలంటానంటే వీళ్ళకి అన్యాయం అవమానమే కదా వాళ్ళకందరికీ. వాళ్ళు ఏం చేసినారు, ఎక్కడ చేసినారు?
ఈ ఈ ఊరికి వెళ్ళిపోతే ఈ ఊరు నుంచి ఫోన్లు వచ్చి మళ్ళీ బాగా బతుకుంటాడు సార్. సారేమో ఫోన్ ఇన్ఫ్లుయెన్స్ చేసుకొని మా డ్యూటీ చేసుకుంటాడు.
ఉమ్. ఉమ్.
మామూలు ఏమో కుసుమేస్తాడు సార్.
ఉమ్.
మమ్మల్ని పద్దెనిమిది ఊరు ఇష్ట వెళ్ళిపోవాలంటే నా కొడుకు ఇట్లా బట్టి కొడుతున్నాడు సార్, ఇట్లా బట్టి కొడుతున్నాడు.
ఉమ్.
బా ఊరు చూడలేము సార్ మేము.
ఇక్కడ జరిగిందమ్మా.
ఇవన్నీ అయిపోయింది సార్, ఇరిగిపోయింది సార్ ఇదంతా.
రెండు చేతులు రెండు లాఠీ కట్టెతో.
అంతా అదే అది కాలంతా
ఇందే
పర్వాలేదు పర్వాలేదు.
అదే సార్. కాళ్ళు మోపులే లేవు.
ఈ ముసలాయన కొట్టేశారు.
అంటే మిమ్మల్ని ఊరిసి పెట్టి పొమ్మంటాడా?
ఊరు మా ఇంటికి వెళ్ళిపోతాం సార్
వెళ్ళిపోవాలంట.
ఆ.
మేము. మేము వెళ్ళిపోవాలంటే ఆడికి వెళ్ళిపోవాలి సార్ మేము.
ఆయన
ఎంతో దారుణంగా వెళ్ళిపోమంటారు.
ఆ అమ్మాయి మాట విని, ఆ అమ్మాయి దూదాకలేమా, ఆ అమ్మాయి మాట విని
కాళ్ళు నన్ను పంపించేసాను మనల్ని
ఉమ్.
ఉండి వేసి వెళ్ళిపోవాలంటున్నాడు సార్.
అందరు కలిసి ఎమ్మెల్యే ఇంటికాడ కూర్చోండి, ఎమ్మెల్యే దగ్గర కూర్చోండి, ఊరు వదిలేయమని చెప్పండి.
ఆమె చెప్పదు, ఒక మాట చెప్పింది సార్. పోవడం మొగుడు పిల్లం పోవడం రావడము.
పెట్టెలు పడేవారు చేసుకొని ఇంట్లో కూర్చోండి.
బాడకు వచ్చింది అమ్మ బ్యాంకు పక్కన, ఎస్సీ బ్యాంక్.
ఉమ్. ఉమ్.
ఫోన్ చేస్తుంది, వచ్చినాడు, పిలుచుకొని వెళ్ళిపోయాడు.
ఉమ్.
ఊపేసినాడు సార్, లాలు ఊపేసినాడు.
ఆయమ సాయంలే, ఈ అప్ప సాయంలే.
మా కులం కావచ్చమ్మా, కానీ పోలీస్ అనే వ్యక్తి అందరికీ న్యాయంగా ఉండాలా.
కులంలో పక్కన పెట్టేస్తా, కులం పక్కన పెట్టేది.
అందరికీ న్యాయం చేయాలా, ముసలి ముత్తాలు అందరికీ న్యాయం చేయాల.
వాళ్ళు రక్షక భటులు, రాక్షసులు కాదు. కానీ మీ విషయంలో మాత్రం రాక్షసంగా వ్యవహరించినాడు. అంతే కదా. ఊరిసి పెట్టి పొమ్మన్నాడు అతను ఎవరు?
నా బిడ్డను కొడతానాడని
సార్ నా మేము వెళ్ళిపోతాం సార్, మేము
పోలీసు వాళ్ళు
ఎగిరితన్నాడు.
వెళ్ళిపోతాం అంటే అప్పుడు
మీరు
ఎగిరితంతానే నేను దండ పెట్టా.
వదిలిపెట్టినాడు సార్. వెళ్ళిపోతామంటే అప్పుడు వదిలిపెట్టినాడు.
దండ పెడతానే నన్ను
వెళ్ళిపోతామంటే వదిలిపెట్టినాడు.
వదిలిపెట్టినాడు, వదిలిపెట్టారు సార్.
మరి మీరందరూ ఏం చేయాలనుకుంటారమ్మా?
వెళ్ళిపోతామంటే సార్ సార్ మేము వెళ్ళిపోతామన్నాం.
ఎందుకు పోవాలమ్మా?
అంటే వెళ్ళిపో, దెబ్బలు తట్టుకోలేము సార్, దెబ్బలు
ఎందుకు పోవాలా?
దెబ్బలు
ఊరిసి పెట్టి ఎందుకు పోవాలా?
తట్టుకోలేము.
తట్టుకోలేక అన్నా.
ఆపింటే.
ఆ.
వెళ్ళిపోతా అంటే పారిపోయింటే పట్టుకొచ్చి కొట్టినాడు సార్.
ఉమ్. ఉమ్.
మేడము వదిలేండి సార్ వదిలేండి అన్నా కూడా మేడం ప్లీజ్ సార్ మేడం లేడీస్ హేమలత ఈ అవి రాడ్లి కొట్టాలి దాన్ని వెళ్ళిపోతాను పట్టుకో అంటాడు సార్.
అవును. ఉమ్. ఉమ్.
అది కట్టించినాడు సార్ ఇంత పొడుగు కట్టి ఆ మాట రొమ్మలకే కొట్టినాడు.
ఇంత లావు కట్టించుకున్నాడు, గదులు కట్టిపోయింది సార్. లేడు మళ్ళీ
ఉమ్.
రొమ్మలకే రొమ్మలకే కొట్టినాడు.
చూపించుకోలేను.
ఉమ్.
ఇంత గదులు కట్టి
వద్దు వద్దులే వద్దులే.
దానికి
గదులు కట్టిపోయింది సార్.
ఉమ్.
ఎమ్మెల్యే పరంగా స్పందించినాడు. వీళ్ళు ఏదో మాట్లాడుకుంటే సార్, అసలు మేము మాట లేదన్నాడు. మన అధ్యక్షుడు కూడా చెప్పింటున్నాడు.
ఉమ్.
మీరు ఏం చెప్తే అది మాట్లాడదాము.
నా ఉద్దేశం ఏమంటే సార్, సారి జాబ్ లేకుండా
మీరు ఏం చెప్పినా మీ సంఘం మీరు ఏం మాట్లాడుకుంటారో మాట్లాడుకోండి,
వీళ్ళు ఏం చెప్తారు?
నేను
దాని ప్రకారమే మేము కట్టుబడి ఉంటామని చెప్తున్నారు.
రిమూవ్ the for service చేయాలి సార్. ఉద్యోగం లేకుండా చేయాలి.
నాకు అదే సార్ కావాల్సింది.
సస్పెండ్ చేస్తే రెండు నెలలు మూడు నెలలకు పోతుంది, మళ్ళీ ఉద్యోగం వస్తుంది.
మళ్ళీ వస్తుంది.
సర్వీస్ రిమూవ్ చేస్తే సరిపోతుంది.
ఇంకో ఆడదాని జోలికి పోకూడదు, కొట్టకూడదు అని సార్ నా ఉద్దేశం.
అసలు కొట్టే అర్హత ఎవరు ఇచ్చినారు పోలీసు వాళ్ళకు?
పూర్తిగా సస్పెండ్.
లేదు సార్, సస్పెండ్ చేసేయండి సార్.
సస్పెండ్ చేస్తే మూడు నెలలు ఉద్యోగం వస్తుంది.
మళ్ళీ వస్తుంది.
రిమూవ్.
రిమూవ్ చేయాలా సర్వీస్ బట్టి రిమూవ్.
రిమూవ్.
నాకు అదే కావాలి సార్.
వాళ్ళిద్దరిని వదిలేయండి.
సార్ ఆ మాట చేయాలి సార్, నాకు అదే సార్ నేను.
ఇద్దరు వదిలేయండి.
నా కొడుకును వదిలేయండి సార్.
Local channel.
పారిపోతామంటే వెళ్ళిపోతాం సార్ అని. మాకు ఇల్లు ఉంది, సొంతంగా కట్టుకున్నాం మేము.
ఆహా, మీ వాళ్ళు ఎవరు వెళ్ళిపోవడానికి మీకు చెప్పేదానికి?
అప్పుడు ఆయన అట్లా
కాదమ్మా, వాళ్ళు ఎవరు చెప్పేదానికి మీకు? అతన్ని ఈ ఉద్యోగం వస్తుంది, రెండు నెలలకు మూడు నెలలు ట్రాన్స్ఫర్ అయిపోతాడు. అతను ఎవరు చెప్పేదాన్ని ఊరిసి పెట్టిపోమని?
వాళ్ళు అంటే అప్పుడు వదిలిపెట్టారు సార్ మమ్మల్ని.
అంటే మీరేం దొంగతనం చేసి బతుకుతున్నారా?
లేదు సార్, మేము ఒకరికొకరు జోలికి పోము, పంచాయతీకి పోము మేము.
మరి అట్లా మిమ్మల్ని ఎందుకు అంటాడు ఊరిసి పెట్టి ఊరిసి పెట్టి పొమ్మని ఎందుకు అంటాడు మరి?
విచారించుకోండి మా గురించి, విచారించుకోండి మా గురించి. మేము ఎట్టడోళ్ళం.